ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క ఆవిర్భావ చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మల్లికార్జున జ్యోతిర్లింగ ఆవిర్భావం ఏంటో చూద్దాము. పూర్వము పరమశివుడు పార్వతీదేవి వారి పుత్రులైనటువంటి వినాయకుడికి కుమారస్వామికి ఒక పోటీ పెట్టారట. ఎవరైతే ముల్లోకాలను చుట్టి ముందుగా వస్తారో వారికి వివాహం చేస్తామనేదే ఆ పోటీ. అయితే కుమారస్వామి వెంటనే ముల్లోకాలను చుడదామని చెప్పి బయలుదేరిపోయారు నెమలి వాహనం ఎక్కి. విఘ్నేశ్వరుడు అలా కాకుండా తన బుద్ధితో ఆలోచించి తమ తల్లిదండ్రులనే ముల్లోకాలుగా ఆలోచించుకొని తల్లిదండ్రులని మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించాడట. అంటే తల్లిదండ్రులను గౌరవిస్తే ముల్లోకాలను చుట్టి వచ్చినట్లే అని చెప్పి. కాబట్టి వినాయకుడే గెలిచాడు కాబట్టి వినాయకునికి వివాహం జరిపించారు పార్వతీ పరమేశ్వరులు. ఇలా జరగడం వల్ల కుమారస్వామి తనకంటే ముందు గణేశునికి వివాహం చేశారనే కారణంతో తల్లి మీ తల్లిదండ్రుల మీద కోపం వచ్చి క్రౌంచ పర్వతాన్ని ఆశ్రయించుకొని అక్కడ ఉంటూ వచ్చాడట. అయినా కూడా పుత్ర ప్రేమ వల్ల పార్వతీ పరమేశ్వరులు కుమారునికి నచ్చజెప్పి కైలాసానికి తీసుకువద్దామనే సంకల్పంతో క్రౌంచ పర్వతం దగ్గరకు వెళతారు. అయితే వారు వస్తున్నారని తెలిసి షణ్ముఖుడు ఆ పర్వతాన్ని విడిచి మూడు యోజనముల దూరం వెళ్ళి అక్కడ ఉన్నాడట. పార్వతీ పరమేశ్వరులు అప్పటి నుంచి ఆ క్రౌంచ పర్వతం మీద జ్యోతి స్వరూపులై వెలసి ఉన్నారు. వారు కుమారుని చూడడం కోసం అమావాస్య నాడు శివుడు, పౌర్ణమి నాడు పార్వతి స్వయంగా వచ్చి ఆ పర్వతం మీద ఉంటారట. ఆనాటి నుంచే ఆ గిరి మీద మల్లికార్జున లింగం వెలసి ముల్లోకాలలో పేరు ప్రఖ్యాతలు గాంచింది. ఇదే మన శ్రీశైలం మల్లికార్జున స్వామి యొక్క జ్యోతిర్లింగ ఆవిర్భావ చరిత్ర.